హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన అలాగే వచ్చే యాసింగ్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి. సో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రేపు పదహారో తారీఖున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాబోతుంది. అదేవిధంగా గతంలో కౌలు రైతులు కూడా హామీ ఇచ్చారు, కూలీలు కూడా అయితే హామీ ఇచ్చారు. వాళ్ళు కూడా పదిహేను వేలు పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు కూడా జమ చేస్తుందా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు, వాటికి సంబంధించిన భూమి ఎంత ఉంది, గతంలో ఇచ్చే విధంగా ఈసారి కూడా రైతు భరోసా పథకం వస్తుందా అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో వివరాలు మనమైతే మాట్లాడదాం. వివరాలు వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళు మాత్రం వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో మీకు రావాల్సిన రైతు భరోసా కానీ రైతు బీమా, రైతు రుణమాఫీ ఎలాంటి అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఒక్కొక్కటి అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అమలు అయితే అవుతుందండి. సో మొత్తానికి మొన్నటిదాకా ఇందిరమ్మ ఇల్లులు అన్నారు కదా, ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇవ్వబోతుంది. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటామని చెప్పడం అయితే గతంలో చూసాం కదా. అదేవిధంగా ఈసారి అయితే అవ్వలేదు. కానీ రైతు భరోసా ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే మన డిప్యూటీ సీఎం గారు అయితే చెప్పడం జరిగిందండి. సో వ్యవసాయ శాఖ మంత్రి గారు మన ప్రెస్ మీట్లో కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. వచ్చే మనకి జనవరిలో వచ్చేసి ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం జనవరి నెలలో వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే రాబోతుందండి. సో దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో మొత్తానికి మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు ఉంటే దాదాపు ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలే పది లక్షల మంది ఉన్నారట. సో వీళ్ళందరి కోసం జనవరి రెండో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి rythu bandhu పథకం ద్వారా అయితే ఇవ్వబోతుందండి. సో గతంలో rythu bandhu ఉండేది, ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా వచ్చేసింది. సో మొత్తానికి వచ్చేసి ఒక ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే మనకి సంక్రాంతి పండుగ ముందే కంప్లీట్ చేస్తామని చెప్పారు. దాని తర్వాత ఈ జనవరి నెలలో పూర్తి అయ్యే వరకు దాదాపు పదిహేను ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వబోతున్నట్టు మనకి అప్డేట్ అయితే వచ్చిందండి. కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే రావట్లే. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. కానీ దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏదైతే ఉన్నాయో అవి అయితే చాలా వరకు అయితే మారిపోవడం అయితే జరుగుతుందండి. సో దానికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఆ టాపిక్ కూడా మీకు అయితే సిద్ధం చేసి అయితే ముందుకైతే వస్తాను. అదేవిధంగా మనకి ప్రణాళిక సిద్ధం ఎప్పుడవుతుందో అంటే ఏ రోజున ఎంతమందికి వస్తుంది దాని గురించి కూడా కూడా మనం అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.